Hi hello welcome back to our channel guys. అందరూ బాగున్నారా? మనమైతే కొత్త వల తెచ్చి మరీ వేసాము ఈ రోజు అయితే. మనం వల వేసిన ఎమ్మటే అటు ఇటు అయితే వల వేసారు నైట్. నేనైతే పడవనుకున్నాను. ఇప్పుడైతే చూపిస్తాను మీకైతే. ఈ మడిల్లో ఉందైతే మంది, అటు పక్క అయితే ఉందైతే వేరే వాళ్ళది. మా నాన్న అయితే వల అయితే లాగుతున్నాడు అనమాట. వల లాగుతుంటే వాళ్ళ వాళ్ళ చేప ఎగిరి దూకుతూ ఉంది. నేనైతే మన దాంట్లో అయితే ఏం పడ్డాయి అనుకున్నా, కానీ మన దాంట్లో అయితే ఒక రవ్వ అయితే పడింది అనమాట. ఇవైతే మీకు మళ్ళీ చూపిస్తాను మళ్ళీ వీడియో లాస్ట్ లో. అటు ఇటు వలలేసారు కదా, ఇంక మనకేం పడతాయి అనుకున్నాను నేనైతే, కానీ మనకైతే ఒక రవ్వ పడింది. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఫాలో చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఫాలో చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. చాలా మంది చూసి గమ్ముకు వెళ్ళిపోతున్నారు అనమాట. మన వీడియోస్ అయితే చాలా చాలా దూరాలు పోతున్నాయి అనమాట. అంతమంది మెసేజ్ చేస్తున్నారు మనకైతే. మొత్తానికి మనకైతే ఇంకొకటి చిత్ర అని చేపబడింది, కాకి చిత్రాయి. మీరేమంటారో కామెంట్ చేయండి మర్చిపోకుండా. మేమైతే ఇంటికి తీసుకురాగానే కింద అయితే పోసాను ఆ వల అయితే. మా కూతురు అయితే మటుకు మామూలు గోల్ చేయట్లే వాటిని చూసి. వాటిని పట్టుకొని అది ఇది అని చాలా ట్రై చేస్తుంది, కానీ నేనైతే కుదరని ఇట్లా పట్టుకోవడానికి. మా నాన్న తీస్తుంటే మచ్చటంగా అయితే పక్కన కూర్చొని తీయాలని చూస్తుంది, భయం కూడా లేదు అసలుకి. ఈ చేపనైతే మేమైతే గురక అంటాము, చాలా రకాలుగా పిలుస్తున్నారు దీని పేరైతే. ఇంకా ఏమేమి పేర్లు ఉన్నాయో ఆ పేర్లు కామెంట్ చేయండి. మనకైతే ఈ రోజు మొత్తానికైతే ఒక మూడు చేపలే పడ్డాయి అనమాట. అవి చూపిస్తా ఇప్పుడు మీకు క్లియర్ గా ఏమేమి పడ్డాయి అనేది. ఇదిగో చూస్తున్నారుగా, ఒకటైతే కాకి చిత్ర పడింది, అలాగే రవ్వ అయితే తీస్తున్నాడు. ఇది ఇంకా బతికే ఉంది. ఇదైతే నేనైతే ఒక కిలో ఉంటది అనుకుంటున్నా. చిక్కీ కూడా అయితే వచ్చి వాసన చూడాలని చూస్తున్నా అనమాట. ఇప్పుడు మీకు మొత్తం నేను చూపిస్తా, మీకు ఇంకా ఐడియా బాగుంటది చూడటానికి, అది ఎన్ని కిలోలు ఉన్నాయా ఏంటనేది. ఇప్పుడైతే మా కూతురు అయితే వీటినైతే బాగు చేయాలని రెడీగా ఉంది. కొంచెం అందరినీ సపోర్ట్ చేసినట్టు నన్ను సపోర్ట్ చేయండి గాయస్, చూసి చూడనట్టు అయినా. ఒకసారి కాకపోయినా ఒకసారి అన్నా ఫాలోనో లైక్నో లేకపోతే షేర్ చేయండి. సరే ఓకే, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ బాయ్.